టీ ట్వంటీ సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన team India next one day series పైన ఫోకస్ పెట్టింది. శ్రీలంకతో మూడు వన్డేల సిరీస్ శుక్రవారం నుంచి ప్రారంభం కానున్న విషయం తెలిసిందే కదా. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజ క్రికెటర్లు మళ్లీ తిరిగి గ్రౌండ్లోకి అడుగుపెట్టడం లాంగ్ గ్యాప్ తర్వాత ఇదే. అందుకే భారత క్రికెట్ అభిమానులు సైతం లంకతో వన్డే సిరీస్ ఎప్పుడెప్పుడు ప్రారంభమవుతుందని ఎదురుచూస్తున్నారు. కోహ్లీకి బాగా ఇష్టమైన వన్డేలలో తన దమ్మేంటో ప్రపంచానికి మరొకసారి చూపించాలని ఉవ్విళ్ళూగుతున్నారు. మరొక వైపు వీళ్ళకి గంభీర్ కూడా హెడ్ కోచ్గా వ్యవహరించడానికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కొత్త హెడ్ కోచ్ గంభీర్ ఇంకా వన్డే టీంతో కలవలేదు. మంగళవారం శ్రీలంకతో టీ ట్వంటీ చివరి మ్యాచ్ పల్లె పల్లెకెల్లలో జరిగిన విషయం తెలిసిందే కదా. అయితే వన్డే సిరీస్ కోసం శ్రీలంకకు ఆల్రెడీ లంకకు చేరుకుంది. కొలంబోలో క్రికెట్ స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. అయితే ఇక్కడ హెడ్ కోచ్ లేని పక్షంలో రోహిత్ శర్మ హెడ్ కోచ్గా మారి అసిస్టెంట్స్ అందరికీ కూడా తనే చెప్తూ అక్కడున్న ఆటగాళ్ళకి కూడా చెప్తూ కనిపించాడు. అయితే శ్రేయస్ అయ్యర్కు షార్ట్ బాల్ వీక్నెస్ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. సరైన వేగంతో షార్ట్ బాల్ వేస్తే అయ్యర్ ఇబ్బంది పడతాడు. అయితే చాలాసార్లు షార్ట్ బాల్కే అయ్యర్ అవుట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అతను బ్యాటింగ్కు వచ్చాడంటే చాలా స్పీడ్ బౌలర్లు షార్ట్ బాల్స్తో అతన్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదే సమయంలో షార్ట్ బాల్ అద్భుతంగా ఫుల్ షాట్ ఆడుతూ బంతిని సిక్స్కు పంపించడంలో రోహిత్ శర్మ దిట్ట. ఫుల్ షాట్ అనగానే గుర్తొచ్చే ప్లేయరే రోహిత్. అందుకే శ్రీలంక సిరీస్కి ముందు ఫుల్ షాట్ పై మరింత పట్టు పెంచుకుని షార్ట్ బాల్ వీక్నెస్ను అధిగమించాలని భావించిన అయ్యర్కు రోహిత్ శర్మ దగ్గరుండి ఫుల్ షాట్ పై టిప్స్ని చెప్తూ తన తోటి ప్లేయర్ ఇబ్బందిని అర్థం చేసుకుని శ్రేయస్ అయ్యర్కు చాలా అద్భుతమైన సూచనలు ఇచ్చాడు. అయితే ఈ సీన్ చూస్తున్న వాళ్ళందరూ కూడా రోహిత్ శర్మలో ఒక మంచి కోచ్ కనిపించాడని, అయితే రాబోయే కాలంలో కాబోయే కోచ్ రోహితేనా అంటూ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.